నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. శారద పెళ్ళికి తొందరలేదులే అమ్మా అన్నాడు ప్రశాంతంగా. నర్సమ్మకు ఆ మాటలతో ఎక్కడలేని ఆవేశం వచ్చింది. తొందరలేదా? 10 ఏళ్ళు నిండుతున్నాయి. పెద్ద పిల్లయిందంటే ఎంత అప్రతిష్ట, ఎంత అనాచారం. పిల్ల పుష్పవతి కాకుండానే పెళ్లి చెయ్యాలిరా. అమ్మా, అది జరిగే పని కాదు. శారదని చదివించాలి. ముందు పెళ్లి చెయ్యి. మొగుడికిష్టమైతే చదివించు, లేదా చదివించుకుంటానన్న మొగుడ్నే తీసుకురా. అలా కాదులే అమ్మా, అంత చిన్నపిల్లకు పెళ్ళి మంచిది కాదు. మంచిది కాదని నువ్వంటే సరిపోయిందా? అష్టావర్షేద్ భవేత్ కన్యా అన్నారు. అదెలాగూ చెయ్యలేదు. పిల్ల ఈడేరకుండా పెళ్లి చెయ్యాలని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. పెద్దలంతా అలాగే చేశారు. వాళ్ళందరికంటే నీకెక్కువ తెలుసా? కాలం మారుతోందమ్మా పట్టుదలగా అన్నాడు రామారావు. ఆ కబుర్లన్నీ నాకు చెప్పకురా, మగవాడివి. ఏం చేసినా నీకు చెల్లిపోతుంది. ఆడవాళ్ళం, మాకు సాంప్రదాయం, కుటుంబ పరువు, ప్రతిష్ట ముఖ్యం. వాటిని కాపాడుకుంటూ వస్తున్నాం. శారద పెళ్లి జరిగిపోవాల్సిందే. కావాలంటే కొడుకుని చదివించుకో, నీ ఇష్టమొచ్చినట్లు చేసుకో. ఇక ఆ మాటలకు తిరుగులేదన్నట్లు లోపలికి వెళ్ళిపోయింది నరసమ్మ. రామారావుకి సమస్య తాననుకున్న దానికంటే పెద్దదనిపించింది. తల్లి సంగతి ఆయనకు బాగా తెలుసు. ఆవిడ పట్టు పట్టిందంటే వదిలించడం ఎవరితరమూ కాదు. ఎంత మంచి మనిషో అంత మొండి మనిషి. అయితే ఆ మొండితనం రామారావుకి ఉంది. తల్లి నుంచే వచ్చింది. శారదను డాక్టర్ చదివించాలనే పట్టుదల ఆయనకి గట్టిగా ఉంది. ఈ చిక్కుముడి వీడే మార్గం మాత్రం ఆయనకు తెలియటం లేదు. ఆ రోజు రాత్రి తన బాధంతా భార్య ముందు వెళ్ళబోసుకున్నాడు. అంతా ఆ భగవంతుడి మీద వేసెయ్యండి. ఎలా జరగాలో అలా జరుగుతుంది అందావిడ తేలిగ్గా తీసేస్తూ. నీలాగా ఆలోచించకుండా బతికితే భలే సుఖంగా ఉంటుందిలే. నేనట్లా బతకలేనుగాని. ఆలోచించి ఏం చేస్తారు? చేసేది లేనప్పుడు ఆలోచించడం దేనికి? శారద పెళ్లి గురించి ఏదో ఒకటి చెయ్యాలిగా. పెళ్లి చేయనంటుంటిరి కదా? పెళ్లి చేస్తే గదా ఏదో ఒక సంబంధం చూడటం, పెళ్లి ఏర్పాట్లు, వీటి గురించి ఆలోచించేది. చెయ్యనప్పుడేముంది? రామారావు ఆశ్చర్యపోయాడు. అంటే? శారదకిప్పుడు పెళ్లి చేయకపోతే నీకేం అభ్యంతరం లేదుగా? లేదు. శారద డాక్టరవుతుందనుకుంటే నాకిప్పట్నుంచే గర్వంగా ఉంది. శారద పుట్టినప్పుడు కుగ్లర్ ఆస్పత్రిలో ఆ అమ్మగారిని చూశాగా. ఎంత ఠీవి, తెలివి, చాకచక్యం. మనుషుల ప్రాణాలు కాపాడటమంటే మాటలా? నా కూతురు ఎందరికి ప్రాణం పోస్తుందో!
ఆనందాతిశయంతో రామారావు సుబ్బమ్మను గట్టిగా కావలించుకున్నాడు. తల్లింత కాకపోయినా భార్యతో కూడా తగువు పడాల్సి వస్తుందనుకున్నాడేమో! భార్య తనకన్నా ఒకడుగు ముందుందని తెలిసేసరికి ఆనందం పట్టలేకపోయాడు. నాకు నీ మాటల్తో ఎక్కడలేని బలం వచ్చింది సుబ్బూ! తెలుస్తూనే ఉంది అంది అందంగా నవ్వింది సుబ్బమ్మ. ఆ మాటతో దంపతులిద్దరి మధ్యా సంభాషణ ఆగి సరసం మొదలైంది. 4 రోజులు ఊళ్ళో గడిపి మద్రాసు ప్రయాణమయ్యాడు. ఈసారి ఒట్టి చేతుల్తో రాకు నాయనా! మంచి కుర్రాడిని చూడు. పిల్లవాడు మంచివాడైతే చాలు. ఆస్తి అంతస్తుల గురించి మనం ఆలోచించవద్దు. మనకున్నదొక్క పిల్ల. దానికి సరిపడా మనకుండనే ఉంది. తల్లి మాటలు వినీ విననట్లు వెళ్ళిపోయాడు రామారావు. ధనలక్ష్మి బడికిరాని లోటు ముగ్గురు స్నేహితులకూ తెలుస్తోంది. వాళ్ళల్లో వాళ్ళు ధనలక్ష్మి పెళ్ళి గురించి మాట్లాడుకున్నారుగాని అదంత ఉత్సాహంగా సాగలేదు. ఇంకో వారంలో పెళ్ళనగా ముగ్గురూ కలిసి మళ్ళీ ధనలక్ష్మి ఇంటికి వెళ్ళారు. ఈసారి ధనలక్ష్మి ముఖంలో మునుపటి ఆనందం లేదు. చాలా దీనంగా ఉంది. చిక్కిపోయింది. 10 రోజుల్లో స్నేహితురాలు ఇలాగయిందేమిటని కంగారుపడ్డారు. వీళ్ళ ముగ్గుర్నీ చూసేసరికి ధనలక్ష్మికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బలవంతాన వాటిని అదిమిపెట్టి స్నేహితుల్ని దొడ్లో బాదం చెట్టు దగ్గరకు తీసుకుపోయింది. నలుగురూ కాసేపు మాటలు రానట్టు కూర్చుండిపోయారు. శారద ఎక్కువసేపు ఆ మౌనాన్ని భరించలేక అలా ఉన్నావేం ధనం? ఒంట్లో బాగోలేదా? అంది అనునయంగా. ఆ చిన్న అనునయపు మాటలకే ఉగ్గబట్టుకున్న దుఃఖం బయటికి ఉరికింది. ధనలక్ష్మి ఏడుస్తుంటే వాళ్లకూ ఏడుపొచ్చింది. చివరికి అన్నపూర్ణ ధనలక్ష్మి భుజంమీద చెయ్యివేసి ఏమయిందో చెప్పమని గట్టిగా అడిగింది. విశాలాక్షి మరోవైపు నుంచి ధనలక్ష్మి చేయి పట్టుకుని బతిమాలింది. ధనలక్ష్మి ఏడుపాపి కళ్ళనీళ్ళు తుడుచుకుని నాకు కాబోయే మొగుడికి 40 ఏళ్ళట. అలా చెప్తున్నారుగాని ఇంకా ఎక్కువేనంటున్నారు అంది. ముగ్గురూ భయంతో పాలిపోయిన ముఖాలతో ధనలక్ష్మిని చూస్తూ కూచున్నారు. ఏం చెయ్యాలో వాళ్లకు తెలియడం లేదు. ధనలక్ష్మిని చూస్తే ఏడుపొస్తుంది. చివరికి శారదాంబ గొంతు పెగల్చుకుని నీకిష్టం లేదని చెప్పు అంది. నా మాట ఎవరు వింటారు? వాళ్ళకి బాగా డబ్బుంది. మా వాళ్ళకి నా బరువు దిగుతుంది. మా అన్నయ్యకు ఉద్యోగం వస్తుంది. ఏడుపు ఆపుకుంటూ చెప్పింది ధనలక్ష్మి. ఎంతసేపు కూచున్నా మాటలు సాగలేదు. ముగ్గురూ ఇంటికి వెళ్ళడానికి లేచారు. ధనలక్ష్మి ఇల్లు దాటి కొంచెం దూరం గడిచాక ముగ్గురికీ కాస్త ఊపిరాడినట్లనిపించింది. పాపం ధనలక్ష్మి అంది విశాలాక్షి. ధనలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంది శారద. ఎక్కడికి? భయంగా అడిగింది అన్నపూర్ణ. రాజమండ్రి వీరేశలింగం గారి దగ్గరకు. అక్కడ ఆయన ఆడపిల్లలకు చదువు చెప్పించి పెళ్ళిళ్ళు చేస్తాడు. మా నాన్న చెప్పారు. నేను చిన్నప్పుడు వాళ్ళింటికి వెళ్ళాను. ఆ మామ్మగారు నాకు పూర్ణమ్మ కథ చెప్పారు. ఆ కథలో పూర్ణమ్మకు ఇట్లాగే ముసలివాడితో పెళ్లి చేస్తారు. పూర్ణమ్మ చెరువులో పడి చచ్చిపోతుంది. ధనలక్ష్మి కూడా చచ్చిపోతుందా? విశాలాక్షి కళ్ళు నీళ్లతో నిండాయి. పోనీ రాజమండ్రి వెళ్ళమని చెబుదామా? అన్నపూర్ణ ఆలోచనగా అంది. చెబుదాం, వెళ్ళమందాం పట్టుదలగా ఉత్సాహంగా అంది శారద. వెళ్ళమంటే ఎలా వెళ్తుంది? ఇంట్లో వాళ్ళు చూడరా? పోనిస్తారా? రైలు ఛార్జీలకు డబ్బెక్కడిది? రాత్రిపూట లేచి నడిచి వెళ్ళటమే. అమ్మో, భయం కదూ? భయమైతే ఎట్లా? ఆ ముసలాడితో పెళ్లి మాత్రం భయం కదూ? పోనీ నేను మా అమ్మనడిగి డబ్బు తెచ్చి ఇస్తాను. రైలెక్కి వెళ్ళమందాం అంది విశాలాక్షి. నేను తెస్తాను అన్నారు మిగిలిన ఇద్దరు. రైలెక్కి రాజమండ్రి వెళ్ళడం మాత్రం తేలికా? ఎంత దూరం? దానికంటే ఉన్నవ పెద్దనాన్నగారింటికెళ్ళడం తేలిక కదూ? గుంటూరుకి బండి కట్టుకుని వెళ్ళొచ్చు. శారదాంబ మనసులో ఎన్నో ఆలోచనలు తిరుగుతున్నాయి. నానమ్మకు చెప్పి పెళ్లి ఆపించగలిగితే నానమ్మ మాట అందరూ వింటారు. ధనలక్ష్మి వాళ్ళ నాన్నకు కూడా నానమ్మ అంటే భయం. అసలు తండ్రి ఉంటే బాగుండేది. ఆయనెప్పుడూ మద్రాసు వెళ్ళి కూచుంటాడు. ఇక్కడ పాపం ధనలక్ష్మి చచ్చిపోతుందో ఏమో! గుంటూరులో లక్ష్మీబాయమ్మ పెద్దమ్మైతే బాగా చూసుకుంటుంది. నాన్న ఉంటే ధనలక్ష్మిని అక్కడకు పంపించడం కుదిరేది. ఇంటికి వెళ్ళగానే నానమ్మతో ధనలక్ష్మికి జరగబోయే పెళ్లి గురించి చెప్పి దాన్ని ఆపమని అడిగింది శారదాంబ. నరసమ్మ శారద మాటలకు నవ్వి, చేతనైతే పెళ్లి చెయ్యాలిగాని చెడగట్టకూడదమ్మా, మహాపాపం అంది. ముసలాడితో పెళ్లి చేస్తే ఎట్లా నానమ్మా? నాయనమ్మకు ఈ విషయంలో అన్యాయం అర్థం కాకపోవడం శారదకు మింగుడు పడలేదు. అదృష్టం బాగుంటే అతను ధనలక్ష్మిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఒక పిల్లాడు పుడితే ఇంకా మీ స్నేహితురాల్ని నెత్తిన పెట్టుకుంటాడు. లేదు, ఆ పిల్ల కర్మ అలా కాలిందనుకోవాలి. మనం ఎవరం ఆ అమ్మాయి తలరాత మార్చటానికి? నానమ్మ, వీరేశలింగం గారు ధనలక్ష్మిని కాపాడతారేమో అక్కడికి పంపితే? ఆయన వితంతువులకు మళ్లీ పెళ్లి చేస్తున్నాడని విన్నాను. ఇలా చిన్నపిల్లల పెళ్లిళ్ళు చెడగొడతాడు కూడానా? నువ్వు చిన్న పిల్లవి, నీకీ సంగతులన్నీ ఎందుకు? వెళ్ళి అన్నం తిని పడుకో అని గట్టిగా మందలించింది. తల్లి కూడా నానమ్మ నీ మాట వినదు, ఊరుకో అని వారించింది. శారద చిన్ని హృదయం మండిపోతోంది. అన్యాయం అనే భావన ఆ అమ్మాయికి మొదటిసారి చాలా దగ్గరగా వచ్చింది. అన్యాయాన్ని జరగనివ్వకూడదు, ఆపాలి అని ఆ పిల్లకెవరూ చెప్పకపోయినా అది చేయడం చాలా అవసరం అని శారద మనసుకి గట్టిగా అనిపిస్తోంది. కానీ ఏ దారి కనిపించలేదు. నాన్న ఉంటే బాగుండేది అనుకోవటం తప్ప మరో దారి కనిపించలేదు. విశాలాక్షికి, అన్నపూర్ణకు కూడా ఇంట్లో ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయి. ధనలక్ష్మి పెళ్లి ఆపటం తప్పనే అన్నారు పెద్దలు. ధనలక్ష్మి కర్మ అలా ఉందని, తలరాతనెవరూ మార్చలేరని పదే పదే ఆ పసిపిల్లలకు చెప్పారు. ఆ రాత్రి ముగ్గురు పిల్లలు ఏడుస్తూనే నిద్రపోయారు. మర్నాడు ఉదయం శారద తల్లిని డబ్బులు కావాలని అడిగింది. స్కూల్లో అవసరమేమోనని శారద అడిగిన 2 రూపాయలు ఇచ్చింది సుబ్బమ్మ. సాయంత్రం బడి వదిలాక ముగ్గురు మళ్ళీ ధనలక్ష్మి ఇంటికి వెళ్ళారు. దొడ్లో బాదం చెట్టు నీడలో శారద తనకు చేతనైనట్టు ధనలక్ష్మితో ఆశ కలిగించడానికి ప్రయత్నించింది. 2 రూపాయలు ధనలక్ష్మికిచ్చింది. బండివాడికివి ఇస్తే గుంటూరు తీసుకుపోతాడు. లక్ష్మీబాయమ్మ పెద్దమ్మ చాలా మంచిది. నువ్వక్కడ చదువుకోవచ్చు. ముందు నీ పెళ్ళి ఆగిపోతుంది. కానీ బండెవరు మాట్లాడతారు? నేనొక్కదాన్నే ఎక్కి గుంటూరు తీసుకెళ్ళమంటే బండివాడు తీసుకెళ్తాడా? ధనలక్ష్మి బావురుమంది. తప్పించుకోగలిగిన అవకాశం ఉండి తప్పించుకోలేని నిస్సహాయపు ఏడుపది. ముగ్గురూ ధనలక్ష్మికి ధైర్యం నూరిపోసేందుకు తమ శక్తివంచన లేకుండా ప్రయత్నించారు. తర్వాత 2 రోజులకు ధనలక్ష్మిని పెళ్లి కూతుర్ని చేశారు. తలనిండా పూలతో కొత్త బట్టలతో కూడా ధనలక్ష్మి ముఖం కళావిహీనంగానే ఉంది. ఆ తర్వాత 2 రోజులకు అర్ధరాత్రి పూట ధనలక్ష్మి పెళ్ళయిపోయింది. ఇంతెత్తున లావుగా ఎర్రగా మీసాలతో ఉన్న పెళ్లి కొడుకును చూసి ధనలక్ష్మి భయంతో బిర్రబిగుసుకుపోయింది. ఏడవాలని కూడా మర్చిపోయేంతగా భయపడిపోయింది. అర్ధరాత్రి పెళ్లికి స్నేహితులు రాలేదుగాని మర్నాడు శారదాంబ వాళ్ళ తోటలో కూర్చుని ధనలక్ష్మి కోసం ఏడ్చారు. చిన్నవాడు సూర్యం వచ్చి వాళ్ళను చూసి బిత్తరపోయాడు. శారదాంబ సూర్యాన్ని దగ్గరకు తీసుకుని, సూర్యం, ధనలక్ష్మి అక్కకు పెళ్ళయిందిరా ముసలాయనతో అని చెప్తే 6 ఏళ్ల సూర్యం అయోమయంగా చూశాడు. శారదాంబ వాళ్ళ పాలేరు తానా పెళ్లి కొడుకును చూశానని వర్ణించి చెప్పి వీళ్ళ దుఃఖాన్ని ఎక్కువ చేశాడు. శారదాంబ తండ్రి కోసం ఎదురు చూడటమే గాని పనిగా పెట్టుకుంది. పెళ్లి జరిగినా సరే తండ్రి తలుచుకుంటే ఎలాగైనా ధనలక్ష్మిని రక్షిస్తాడు అనుకుని ఆ ఆలోచనతో బలం తెచ్చుకుంటోంది. 10 రోజులు గడిచిపోయాయి. 11వ రోజు ఊరంతా గుప్పుమంది. ధనలక్ష్మికి కటికి గర్భాధానం చేశారట, చచ్చిపోయింది. శారదాంబ ముగ్గు చిప్ప అక్కడ పడేసి ఏడుస్తూ ఇంట్లోకొచ్చి పడింది. తల్లిని కావలించుకుని ఏడుస్తుంటే నరసమ్మ వచ్చింది. ఆ పిల్ల దురదృష్టం కాకపోతే వాళ్ళకా పాడుబుద్ధి ఎలా పుట్టింది అంటూ శారదను దగ్గరకు తీసుకోబోతుంటే శారద నానమ్మ మీద తిరగబడింది. ఆ పెళ్ళి ఆపమంటే ఆపలేదు నువ్వు. ఎప్పుడూ పెళ్ళి పెళ్ళి అంటావు. పెళ్లి చేసుకుంటే చచ్చిపోతారు. ధనలక్ష్మి చచ్చిపోయింది. అమ్మ నే వెళ్ళి ధనలక్ష్మిని చూస్తానే అని అరుస్తూ ఏడుస్తూ తల్లి నుంచి విడివడేందుకు ప్రయత్నిస్తోంది. సుబ్బమ్మ కూతుర్ని గట్టిగా పట్టుకుంది. నువ్వు చూడలేవే, భయపడతావు. ఇంకా చూడటానికేముంది? ఆ పిల్ల గొంతు కోశారు అత్తయ్య. కటికి గర్భాధానం చేశారట. పిల్ల అందుకే చచ్చిపోయిందట. వీళ్ళ బతుకు చెడ. అట్లా ఎట్లా చేశారు? ఏం పోయే కాలం వచ్చింది? ఆ మొగుడు ముండా కొడుకు కావాలని ఉంటాడు. వీళ్ళు కాదనలేకపోయుంటారు. పాపం పిల్ల ఎంత బాధపడి ఉంటుందో. నరసమ్మ మనసు కరిగిపోయింది. కళ్ళొత్తుకుంది శారదాంబ. నువ్వు ఆపితే పెళ్ళి ఆగేది అంది నానమ్మతో కోపంగా. పెళ్ళికి ఆ పిల్ల చావుకి సంబంధం లేదే పిచ్చిదానా. పెళ్లి చేసిన వాళ్ళంతా ఇలా కటికి గర్భాధానాలు చేసి పిల్లల్ని చంపుకోరు. నీ స్నేహితురాలు పెళ్లి వల్ల చావలేదు. ఆయుష్ మూడి వాళ్ళకా బుద్ధి పుట్టి చచ్చింది అంటూ గట్టిగా అర్చేసరికి శారద ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. వెళ్ళి చూసొద్దామా అనుకుని శారద వెంటబడి వస్తుందేమోననే అనుమానంతో నరసమ్మ కూడా ఆగిపోయింది. ఆ పూట అత్తా కోడళ్ళు పనివాళ్ళు అందరూ అవే మాటలు. ఈ రోజుల్లో కటికి గర్భాధానం ఎవరు చేస్తున్నారమ్మా? మరీ కసాయి వాళ్ళు కాకపోతే అనే మాటే అందరూ అన్నారు. దాంతో శారదకు ధనలక్ష్మి మరణం పెళ్లి వల్ల కాదని అర్థం చేసుకుంది. నానమ్మ మీద కోపం కాస్త తగ్గింది. అసలు కారణాల గురించి తల్లినడిగితే నీకు తెలియదు, చిన్న పిల్లవి, చెప్పినా అర్థం కాదు అని బుజ్జగించి నిద్రపుచ్చింది. ఆ రాత్రి శారదాంబకు జ్వరం వచ్చింది. నరసమ్మ తనకు తెలిసిన గృహవైద్యం ఏదో చేసి ఇంత విభూది నోట్లో వేసి నుదిటికి పూసి రాత్రంతా మనవరాలి పక్కనే కూర్చుంది. సూర్యం అక్క దగ్గర నుంచి కదల్లేదు. తెల్లారేసరికి జ్వరం తగ్గింది కానీ బడికి వెళ్ళలేకపోయింది. సాయంత్రం విశాలాక్షి, అన్నపూర్ణ వచ్చారు. ముగ్గురూ మాటలు లేకుండా ధనలక్ష్మి కోసం కన్నీరు కార్చారు చాలాసేపు. ఆ మౌనం భరించడం కూడా ఆ చిన్న మనసులకు కష్టమైంది. గుంటూరు వెళ్తే ధనలక్ష్మి చచ్చిపోయేది కాదు కదూ అంది విశాలాక్షి. బండివాడు తీసుకెళ్లేవాడు కాదు. పురోహితుడి గారమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోతోందని మళ్ళీ ఇంట్లోనే దించేవాడు. అన్నపూర్ణ వాస్తవం సహాయంతో దుఃఖాన్ని జయించాలనుకున్నట్టు అన్నది. మా నాన్న ఉంటే ధనలక్ష్మిని గుంటూరు తీసుకెళ్ళేవారు. శారద కన్నీళ్లు ఆగటం లేదు. ధనలక్ష్మి సంగతి సూర్యంతో చెప్పుకునేది శారద. మనం పెద్దయ్యాక ఇలాంటి పెళ్ళిళ్ళు ఆపెయ్యాలి. రాజ్యలక్ష్మమ్మ అమ్మమ్మలాగా అందరికీ చదువు చెప్పాలి. మనం బాగా చదువుకోవాలి. సరేనా? అర్థం అయినా కాకపోయినా గంభీరంగా అక్క చెప్పేదంతా వినేవాడు సూర్యం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.